Medagadi, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, ఫిబ్రవరి 14, 2025. ఈనాటి ధ్యానాంశం విశ్వాసమందు బలముగా నిలిచియుండుట. విశ్వాసమందు బలముగా నిలిచియుండుట. ఈనాటి వాక్య భాగంగా యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 5 నుండి 8 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. ఏడు జలముల యొద్ద నాటపడిన చెట్టు వలె నుండును. అది కాలువల ఓరను దాని వేళ్లు తన్నును. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 7, 8 వచనాలు. నేను నా భార్య ఈ మధ్యనే రిటైర్ అయ్యి 41 సంవత్సరాల పాటు నివసించిన స్థలమును విడిచి ఒక క్రొత్త రాష్ట్రానికి తరలివచ్చాము. ఇక్కడ మాకు తెలిసిన వారెవ్వరూ లేరు. ఇక్కడ క్రొత్త జీవితాన్ని ప్రారంభించడం, సొంత ఇంటిని నిర్మించుకోవడం, స్నేహితులను సంపాదించుకోవడం, ఒక విశ్వాస సమాజాన్ని కనుగొనడం సవాలుకరంగా ఉంది. మేము ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి సముద్ర తీరంలోని అందమైన అడవి చెట్ల సౌందర్యం పట్ల నాకు గొప్ప ఇష్టం కలిగింది. ఆ సింధూర మరి ఇతర జాతుల చెట్లు వంగిపోయి మెలికలు తిరిగి ఉన్నాయి. అవి సముద్రపు గాలులు, భీకరమైన తుఫానులు మరియు కాల్చివేసే ఎండల చేత ఎంతగానో వేధించబడినాయి. అయినప్పటికీ అవి తమ కొమ్మలను వ్యాపింపజేసి అనేక జంతువులకు, మొక్కలకు నీడనిస్తూ ఆ ఇసుక నేలలో తమ వేర్లను పారజేసి ఆ తీర ప్రాంతపు భూతలాన్ని సంరక్షిస్తున్నాయి. ముందేమి జరగబోతుందో అనే అనుమానాలు నాలో తలెత్తినప్పుడు నేను చేయవలసిందేమంటే, ఆ అడవుల్లో నడుస్తూ ఆ తీర ప్రాంతానికి కాపలాగా ఉన్న ఆ చెట్ల యొక్క బలము మరియు పట్టుదలను చూసి ఆశ్చర్యపోవడమే.
నేను నా భార్య ఇక్కడ క్రొత్త సమాజంలో మా వేర్లను పారజేసి, కొమ్మలను విస్తరింపజేసి, ఫలములు ఫలించాలని తీర్మానించుకున్నాం. నిరుత్సాహపు తుఫానులు, మార్పు అనే వేడిగాలులు ఎదురైనప్పుడు మేము దేవుని ప్రేమగల సంరక్షణలో ఎల్లవేళలా పాదుకొని ఉంటామని విశ్వసిస్తున్నాము. నేటి ధ్యానం: నా పట్ల దేవుని ప్రణాళిక యందు నమ్మకముంచుతూ నేను నా వేర్లను పారజేస్తాను. ప్రార్థన. నమ్మకమైన దేవా, సృష్టిలో నీ ఉనికి యొక్క గుర్తులను మా కోసం నిలిపి ఉంచినందుకు వందనాలు. సృష్టికర్తవు, దాన్ని కొనసాగించు వాడవైన నీయందు విశ్వాసముంచుటకు మాకు ఎల్లవేళలా సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: మా సమాజంలో క్రొత్తగా వచ్చి చేరినవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా వ్రాసి పంపినవారు Robert J Brooks, North Carolina, America.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.